Purnima Prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్, మోటివేషనల్ స్పీకర్, అలాగే పబ్లిక్ స్పీకర్ అయిన రజనీ రమ గారు. ఇక హైదరాబాద్లో ముఖ్యంగా ఈ జీడిమెట్ల అనే ఒక పరిసర ప్రాంతాల్లో సంచలనమైన కేసు ఏదైతే ఉందో, 16 ఏళ్ల బాలిక తన తల్లిని హతమార్చడం జరిగింది. అది కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక అబ్బాయి కోసం, అది కూడా 16 ఏళ్ల వయసుకే. ఇలాంటి ఒక దుర్ఘటన మనుషుల మధ్య మానవ సంబంధాల మీద డౌట్ వచ్చేలా చేసింది. అయితే ఈ విషయంపై పూర్తి అనాలిసిస్ అనేది తీసుకుందాం. నమస్కారం అక్క.
నమస్తే.
మొట్టమొదటి విషయం ఏంటి అంటే, నేను మాట్లాడాలనుకుంటుంది, ఒక ఇన్స్టాగ్రామ్ అనేది ఒక థర్డ్ పార్టీ యాప్ అనుకుందాం.
హ్మ్.
అందులో పరిచయమైన వ్యక్తి మనకి ఎటువంటి రిలేషన్ ఉన్న పర్సన్ కాదు, ఎక్కువ కాలంగా తెలిసిన వ్యక్తి కాదు.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి కోసం కని పెంచిన తల్లిని చంపేసుకునే అంత రకంగా మారిపోయినాయి అంటారు మానవ సంబంధాలు. అది కూడా కేవలం 16 ఏళ్ళకి, 10వ క్లాస్ చదువుతుండగా.
ఆ!
ఎటువంటి విచక్షణ లేదు. వీళ్ళని ఏమనాలి? వీళ్ళు ఈ కేసులో ఎందుకు ఇలా చేశారు? వీళ్ళ యొక్క మెంటాలిటీ ఏంటి?
ఆ!
ఏం తెలుసుకోవచ్చు దీని నుంచి?
ఇప్పుడు ఈ ఏజ్ వాళ్ళు కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి సెల్ ఫోన్‌లకి, మొబైల్స్‌కి అలవాటు పడ్డ జనరేషన్ పిల్లలు వీళ్ళు. అప్పుడేదో జస్ట్ స్టడీస్ కోసము, ఏదో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కోసం అది అలవాటు చేశారు. టీచర్స్ ఆన్‌లైన్ పాఠాలు చెప్పడానికి దానికి. ఇది వాళ్ళకి చేతిలో ఒక పెద్ద ఏమంటారు, ఒక విండో అనాలా, ఒక వెపన్ అనాలా, లేకపోతే ఏమనాలా, ఒక సాధనం అనాలా. వీళ్ళు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగిస్తున్నారు వీళ్ళు. అంటే అన్ని విధాలు చదువు కోసం ఎంతవరకు ఉపయోగించారో తెలియదు కానీ వీటి వేరే వేరే విషయాలు తెలుసుకోవటం కోసం బాగా ఉపయోగించారు ఈ పిల్లలు. ఇప్పుడు ఎవరైతే 16 ఇయర్స్, 18 ఇయర్స్ అని చెప్పుకున్న టీనేజ్ పిల్లలు అప్పటి నుంచే ప్రభావం బాగా పడింది వీళ్ళ మీద. నేను నా అబ్జర్వేషను. అంతకుముందు ఫోన్లు అసలు పిల్లల చేతులకి ఇచ్చేవాళ్ళమా? ఎవరికి ఇచ్చినా కూడా బాబు ఫోన్ మోగుతుంది తీసుకురా నాన్న అంటే తీసుకొచ్చి మనకి ఇచ్చేవారే. కానీ వాళ్ళు ఎప్పుడైనా క్లాస్మేట్స్కి నోట్బుక్ కావాలి ఏదన్నా అని అంటే ఫోన్ చేయాలమ్మా అని అంటే మనం కలిపి పిల్లలకి ఇస్తే వాళ్ళు మాట్లాడడము, లేకపోతే బాబు మా అమ్మాయికి ఒక స్కూల్ బుక్ అంటే ఇస్తావా అని మనం అడగటం అలాంటివి జరిగినాయి. కానీ ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి బాగా చేతిలో వాళ్ళకి ఎవరికి వాళ్ళకే ఇండివిజువల్ ఫోన్స్ వచ్చేసినాయి. ఇంకొకటి ఇది సోషల్ మీడియా అనుకుందాం. దీంట్లో ఎవరికో ఒకళ్ళకి క్లిక్ అయితే ఏది ఈ సోషల్ మీడియాలో పరిచయాలు, పెళ్ళిళ్ళు, కలిసి ఉండటాలు, సక్సెస్ అయిన వాళ్ళు ఎవరన్నా కొంతమంది ఉంటే ఉండొచ్చుగాక. ఇది అందరికీ సక్సెస్ అవ్వలేదు కదా, అవ్వదు కదా. అది తెలుసుకోకుండా ఇలాంటి వాళ్ళు ఇలాంటి పరిచయాలు పెట్టుకోవడం. ఈ ఏజ్ పిల్లలే కాదు, పెద్ద ఏజ్ వాళ్ళు పెట్టుకుంటున్నారు, టీనేజ్ వాళ్ళు 25 ఇయర్స్, 30 ఇయర్స్ ఏజ్ అనేది లేదు, అందరూ పెట్టుకుంటున్నారు. కానీ అందరికీ ఎవరికి సక్సెస్ కాదు ఇది. ఎక్కడో ఒకళ్ళకి క్లిక్ అవుతుంది. ఒక సబ్ ఇన్స్పెక్టర్ని ఇలాగే ఇన్స్టాలో పరిచయాలు అయ్యి లవ్ చేసుకున్నారు, పెళ్లి వరకు వెళ్తే ఒప్పుకోలేదు, అతను వెహికల్లో కూర్చుని షూట్ చేసుకుని చనిపోయాడు. మొన్న ఈ మధ్య జరిగింది కదా, వరంగల్ సైడ్ అక్కడ జరిగింది.
అవును, అంటే ఈ ఆన్లైన్ సంబంధాలు మన రక్త సంబంధాన్ని చంపేసి అంతకెళ్ళిపోతాయా?
సక్సెస్ అంటే అది ఒక నా అనాలిసిస్ ప్రకారం అది పెద్ద గ్రేట్గా ఫీల్ అవుతున్నారు బాబు.
చంపడం.
ఆహా, ఈ ఇన్స్టాలో పరిచయం అయింది, ఇన్స్టాలో లవ్, అబ్బా గ్రేట్ గ్రేట్, అదొక పెద్ద ఒక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్గా గ్రేట్గా ఫీల్ అవుతున్నారు. అలా ఎందుకు ఫీల్ అవుతున్నారు అనేది వాళ్ళని కొంతమందిని సర్వే చేయాలి, మనం ఇంటర్వ్యూ చేయాలి, వాళ్ళ అభిప్రాయాలు మనం సేకరించాలి. అప్పుడు మనం ఒక వీడియో చేయొచ్చు వాళ్ళ మీద.
ఇప్పుడు ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్లో వీళ్ళు ఏదో గొప్ప పనులు చేసి పేరు తెచ్చుకున్న పేరు కాదు, వీళ్ళు డైలీ చేసే పనులు చూపించడం, దాని నుంచి మోటివేట్ చేసే అంత విషయాలు వీళ్ళ దగ్గర ఉండట్లేదు.
కాదు, అది
నేను ముఖ్యంగా ఈ 16 ఏళ్ళ పిల్లల గురించే మాట్లాడుతున్నా.
పర్సనల్ విషయాలన్నీ చెప్పుకోవడం. అవును
వీళ్ళు పలానా వ్యక్తి మన లైఫ్లోకి వస్తున్నారు అన్నప్పుడు మనల్ని, మన తల్లిని చంపడానికి ఎంత చేశారంటే రేపు రోజు మనం కూడా చంపే ఛాన్స్ ఉంది కదా అని ఒక చిన్న ఆలోచన రాదు వాళ్ళకి.
వస్తుంది. ఇది కేవలం సోషల్ మీడియా వల్లే ఇలా చంపుతున్నారా అనేది కూడా మనం కన్ఫర్మ్గా చెప్పలేం. ఎందుకంటే దోహదం చేస్తుంది ఇది.
ఎక్కువ.
ఇప్పుడు ముక్కు మొహం తెలియని వ్యక్తి ఎక్కడుంటాడో తెలియదు, వాడు ఎక్కడో నల్గొండట. నువ్వేదో దీంట్లో చూస్తావు, ఫోటో చూస్తావు, వాయిస్ వింటావు, అంతవరకే నీకు తెలుస్తుంది. అతని వ్యక్తిగతమైనటువంటి జీవితం ఏంటి, వాడి వ్యక్తిత్వం ఏంటి, వాడి యొక్క హాబీస్ ఏంటి, బుద్ధి ఏంటి, మనస్తత్వం ఏంటి, ఏమన్నా తెలుస్తుందా? తెలీదు. వీళ్ళంతా స్టైల్ మాటలే మాట్లాడుకుంటూ ఉంటారు ఇందులో. ఇంకొకటి పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, ఇంకొకటి సింపతి మాటలు మాట్లాడుకుంటుంటారు. ఎలా అంటే ఇంట్లో నాకేదో ప్రాబ్లంగా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిల్లనే తీసుకుంటే ఈ అమ్మాయికి తండ్రి ఎప్పుడో పోయాడు, తల్లి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే మళ్ళీ ఇంకో పాప పుడితే అది చెల్లి అయింది.
అవును.
సొంత చెల్లిగా స్వీకరించలేకపోతారు ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే కొంచెం ఏజ్ గ్యాప్ కూడా ఉంటుంది, జలసి అనేది వస్తుంది. ఇప్పుడు ఇటు నుంచి తీసుకుంటే ఆ పిల్ల తల్లి ఎవరైతే ఉందో సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ పిల్ల పుట్టింది. ఈ తండ్రి కూడా చనిపోయినప్పుడు మొదటి భర్తని ఎప్పుడో మర్చిపోయింది కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. చేసుకున్న తర్వాత ఈ పాప పుట్టాక సెకండ్ హస్బెండ్ కూడా పోయినప్పుడు ఆటోమేటిక్గా ఈవిడ జాలి, దయ, ప్రేమ ఏదైతే ఉందో అవన్నీ ఎక్కువగా చిన్న పిల్ల మీద చూపించడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్ల కాబట్టి. ఇది పెద్ద పిల్లకి గిట్టటం లేదు. ఇది జరిగింది ఇదే వాళ్ళ మధ్యన. ఇప్పుడు ఆ తల్లి ఏం చెప్పినా ఆ పిల్లకి నచ్చటం లేదు, ద్వేషభావం పెరిగిపోయింది. నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు నాకు చెప్పేంత దానివా, నువ్వు నాకు చెప్పే తగవు. ఎందుకు అని అంటే ఆ పిల్ల దృష్టిలో ఇప్పుడు 16 years అంటే ఆ పిల్లకి ఈ రోజులను బట్టి అన్నీ తెలుస్తున్నాయి. ఇప్పుడు నువ్వు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నీకు అసలు వాల్యూ ఏముంది? ఆ అమ్మాయి దృష్టితో ఆ అమ్మాయి ఆ తల్లిని ఎటువంటి హీనభావంతో చూసింది అనేది మనకి తెలిసింది. ఆ పిల్ల ఉపయోగించిన మాటలు కూడా మనకి కొన్ని వచ్చాయి మన దగ్గరికి. అవి ఏంటంటే 2 పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల ఆ పిల్ల దృష్టిలో ఆవిడకి వాల్యూ లేదు. ఇంకొకటి ఏంటంటే ఆ తల్లి కూడా యంగే స్టిల్. ఆవిడ ఏదో పనుల మీద, ప్రోగ్రామ్స్ మీద ఆవిడ తెలంగాణ జానపద పాటలు ఏవో పార్టీ పాటలు ఏవో పాడుతుంది, సింగర్ ఆవిడ. సో ఆవిడ అందరితో మూవ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, వెళ్ళడం రావటం ఆ ప్రొఫెషన్ ఆవిడకు ఉంది. ఈ పిల్లకి ఏంటంటే ఆ తల్లి మీద సదభిప్రాయం లేదు.
హ్మ్.
ఇంకొకటి చెల్లి అంటే ప్రేమ, అందుకని చెప్పి నీకు నేను అక్కర్లేదు, నువ్వు నాకు చెప్పదగిన దానివి కాదు. ఇటు నుంచి చూసుకుంటే ఈ చెల్లి మీద ఆ అమ్మాయికి జలసి చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఇన్ని యాంగిల్స్లో ఆ పిల్ల మనసు చెడిపోయింది. ఆ సమయంలో వీడెవడో తగిలాడు ఇన్స్టాలో.
హ్మ్.
తగిలినప్పుడు తన కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? కాస్త అట్రాక్షన్గా మంచిగా నువ్వంటే నాకు ఇష్టం అంటే చాలు, వాడికి మొత్తం ఓపెన్ చేసేయడమే. ఆ సందర్భంలో ఇంటి విషయాలన్నీ చెప్పడం.
అంటే ఇప్పుడు నేను పలానా వ్యక్తిని ప్రేమిస్తున్నానని ఇంట్లో తెలిసాక వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అంటే, ఆ తల్లి చెప్పింది అసలు ఆన్లైన్లో పరిచయం అబ్బాయి ఎంతవరకు కరెక్టో కాదు, ఈ వయసులో ప్రేమ ఎందుకు, ఈ రెండు మాటలు.
అవును
ఈ రెండు మాటలకి తల్లిని చంపిందంటే ఆ అమ్మాయి మెంటాలిటీ ఏ విధంగా మారు, ఆ అమ్మాయి తల్లి మీద ద్వేషం ఉండుండొచ్చు, చంపే అంత ద్వేషం ఒకటి. రెండు, ఈ కేసులో వాళ్ళు లేచిపోయి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, చాలా స్కోప్ ఉంది. కానీ తల్లిని చంపిందంటే ఏం జరిగే ఛాన్స్ ఉంది మధ్యలో ఆ టైంలో?
బాబు, ఒక విషయం గ్రహించాలండి ఇక్కడ ఏంటంటే, కొంతమంది ఇళ్లలో తల్లి కూతుళ్ళకి అసలు పడదు, నిత్య వైరం. తల్లిని కొడుతూ ఉంటారు, ఏమే ఒసాయి అని మాట్లాడతారు తల్లిని. తల్లి ఏం చెప్పినా లెక్క ఉండదు, ఇష్టం వచ్చేట్టు నోట్లోంచి తిట్టడమే కాకుండా ఏదైనా ఉంటే గిరాటు వేయటం వాళ్ళ మీద, బూతులు తిట్టడం, తల్లుల్ని కొట్టడం, అసలు లెక్క లేకుండా ఉంటారనమాట. తండ్రి ఉన్నా సరే, ఇప్పుడు ఇక్కడ తండ్రి కూడా లేడు. ముందు నుంచే రిజర్వ్డ్గా ఆ అమ్మాయికి తల్లి మీద ఇక్కడ వరకు ద్వేషం, కోపం, అయిష్టత అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు అది ఎంత ఎంత కష్టమో ఆ అమ్మాయికి. అసలు ఆ తల్లి అడ్డమైపోయింది. ఎందుకనంటే నల్గొండ వెళ్ళిపోయింది ఆ అబ్బాయితో, లేచిపోయింది లేచిపోయిందని అనుకుంటారు అందరూ. తప్పు మాటే కదా, తల్లి భరించలేదు. ఈవిడేమో చేస్తుంది, కిడ్నాప్ చేశారని చెప్తుంది. అలాంటప్పుడు ఈవిడ వెళ్ళి పోక్సో కింద కేసు పెట్టింది ఈవిడ. పెడితే ఆ పిల్ల మళ్ళీ ఇదంతా మరి ఎలా తెలిసిందో ఆ పిల్లకి తెలిసి ఈవిడని చంపడానికే అక్కడి నుంచి తిరిగి వచ్చిందని చెప్పి మనకు చెప్తున్నారు. అదేంటి ఇప్పుడు వచ్చిన తర్వాత నీకు ఏదో టెస్ట్ చేయిస్తాను ఆవిడ చెప్పిందట. అందుకు ఆ పిల్లకి కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఈవిడ అసలు మనకు ప్రతి దానికి అడ్డం పడుతుంది, నా ఇష్టానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది, నేను ఏం చేసినా అడ్డం పడుతుంది, అసలు దీన్ని తీసేయాలి, ఇదే మాటలు చెప్పిందంట. తర్వాత నువ్వు కానీ వచ్చి మా అమ్మని చంపకపోతే నేను ఉరి పెట్టుకుని చనిపోతాను, దానికి కారణం నువ్వే అని చెప్పి నేను రాసి పెట్టి పోతాను అని కూడా చెప్పిందంట. అనేటప్పటికి వాడు చిన్నవాడే కదా, వాడు ఏదో పెద్ద హీరోలాగా ఫీల్ అయిపోయి ఇగో కమిట్ అయ్యాడు. ఆ పిల్లాడి తల్లి కూడా ఏమని చెప్తుందంటే, ఎవరైతే చనిపోయిందో అమ్మాయి, ఆ అమ్మాయిని చంపడం అనేది సబబే. ఎందుకు అని అంటే చాలా టార్చర్ పెట్టింది ఆవిడ, పిల్లతో అలా బిహేవ్ చేయటం వల్ల పిల్ల వచ్చి మా అబ్బాయిని ఫోర్స్ చేసింది, చంపుతావా లేదా, చంపుతావా లేదా అని.
అంటే ఇప్పుడు వెళ్ళి గడ్డి తినమంటే తినేసే ఏజ్ కాదు అది.
ఆ!
16 ఏళ్ళు దాటినా ఎంతో కొంత విచక్షణ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక పక్క ఆ అబ్బాయిలు చంపడంతో పాటు వాడి తమ్ముడిని తీసుకుని వాడిని కూడా నేరస్తుని చేశాడు.
చేసాం. తోడు తీసుకెళ్ళి.
అయితే అంటే ఆ ఏజ్లో వీళ్ళ పని ఏమైపోతుంది? ఇప్పుడున్న ఈ జెన్జీ అనేది చాలా స్పీడ్గా ఉంది అంటున్నారు, అన్నీ స్పీడ్గా నేర్చుకుంటాం అంటున్నారు. ఇంతకీ స్పీడ్గా నేర్చుకునేది హత్యలా అనేది క్వశ్చన్గా మారుతుంది.
ఆ! అలా కూడా చెప్పలేము.
హ్మ్.
ఈ జనరేషన్ వాళ్ళు, జెన్‌జీ వాళ్ళు, లేకపోతే ఆ ఏజ్ వాళ్ళు ఓన్లీ ఇన్‌స్టా చూసి ఇలా ఇవే కారణాలు కాదు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్.
హ్మ్.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అసలు బాగలేదు.
హ్మ్.
Very bad. ఎందుకంటే ముఖ్యంగా అలాంటి ఇంట్లో నాకు తెలిసి డిసిప్లిన్ కూడా ఉండదు. ఎందుకంటే ఆవిడ వెళ్ళాలి బయటికి, పిల్లలు స్కూల్‌కెళ్ళాలి.
హ్మ్.
వీళ్ళొచ్చేటప్పటికి ఆవిడ ఉండకపోవచ్చు, ఆవిడొచ్చేటప్పటికి వీళ్ళు ఉండకపోవచ్చు. ఇంట్లో ఒక బాండ్ అనేది లేదు. తర్వాత ఇంట్లో ఒక పని చేద్దామంటే ఒక కోఆర్డినేషన్ అనేది కనిపించట్లేదు. తర్వాత ఒకళ్ళ మాట అంటే ఒకళ్ళకి విలువ గాని, లెక్క గాని కనపడట్లేదు అక్కడ. సో, ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి అలా తయారవటానికి కారణం ఫ్యామిలీ యొక్క స్థితిగతులు.
హ్మ్.
ఎవరు కూడా గార్డియన్స్ లేరిక్కడ.
సో ఫైనల్గా ఆడియన్స్కి ఒక మాట చెప్పాలి ఈ కేసు నుంచి.
హ్మ్.
ఇందులో చిన్న పిల్లలు, 16 ఏళ్ళ పిల్లలు నేరస్తులు అయ్యారు, తల్లిని చంపుకున్నారు.
అదే.
ఇది సొసైటీకి చాలా స్ట్రాంగ్గా వెళ్ళే మెసేజ్ ఇదంతా కూడా.
అవునవునవును.
సో ఈ ఓవరాల్ ఈ కేస్ స్టడీ నుంచి ఏం చెప్తారు ఆడియన్స్కి?
ఏం చెప్తానంటే ఇప్పుడు తల్లి ఎవరైతే ఉందో తను ఒక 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 40 35 ఇయర్స్ ఎంతో ఏజ్ ఉన్న ఒక వుమెన్ అయినప్పుడు ఇద్దరు భర్తల్ని పెళ్లి చేసుకొని, ఇద్దరు మగవాళ్ళని పెళ్లి చేసుకొని, ఇద్దరికి ఇద్దరు పిల్లల్ని కన్నప్పుడు తను పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచాలనేది ముందు ఆవిడ తెలుసుకుని ఉండాల్సింది. ఇప్పుడు పిల్లల్ని చదువు చెప్పించాలి, వాళ్ళని ఒక స్టేజ్కి తీసుకురావాలంటే తను కూడా ఏదో ఒకటి చేయాలి, తప్పదు.
అవును.
చెయ్యాలి. కానీ ఇలా పిల్లల్ని పట్టించుకోనంత విధంగా కాదు. ఇంట్లో తను కూడా ఒక ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి. ఇంట్లో ఒక పద్ధతి పెట్టుకోవాలి, ఒక డిసిప్లిన్ పెట్టుకోవాలి, పిల్లల్ని కూర్చోబెట్టుకొని మంచి చెడ్డ చెప్పాలి. ఇద్దరు అక్క చెల్లెళ్ళే కదా, ఒక తల్లికి పుట్టిన వాళ్ళే కదా. ఆ బంధాన్ని వాళ్ళ మధ్యన ఈమె పెంపొందించలేదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు తండ్రులు వేరని చెప్పి పిల్లలకి ఎలా తెలుసు? ఎలా తెలుసు అంటే చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, బంధువులు వచ్చి మాట్లాడుతుంటారు, లేకపోతే ఆ పెద్ద పిల్లకి ఊహ ఉన్నప్పుడు ఏమన్నా ఈవిడ చేసుకుందా పెళ్ళి, అంత ఏజ్ గ్యాప్ కూడా ఏం కనబడట్లేదు, 3-4 ఏళ్ళే కనిపిస్తుంది ఇద్దరి మధ్యలో. ఏమైనా కూడా పిల్లలు ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ గ్రహిస్తారు, అన్ని విషయాలు గ్రహిస్తారు. ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతం ఆవిడ లైఫ్ స్టైల్ ఎలా ఉందనేది మనకు తెలీదు. ఆ పిల్లకి అది కూడా నచ్చి ఉండకపోవచ్చు. ఆ పిల్లకి నచ్చడం నచ్చకపోవడం కూడా కాదు, ఇవన్నీ కూడా పిల్లల మీద ప్రభావం పడతాయి. చిన్నపిల్ల మీద ఎందుకు పడలేదంటే అది ఇంకా చిన్నపిల్ల, 12 ఇయర్స్ ఎంత ఉన్నట్టున్నాయి, ఈ అమ్మాయికి 16, ఇంకా ఒక 2-3 ఏళ్ళు అయితే కానీ ఈ అమ్మాయికి అవగాహన అనేది రాదు చిన్న అమ్మాయికి కూడా.
ఇంకా ట్రూ. అండ్ డెఫినెట్లీ ఇందులో family background at the same time పెంపకం ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఎంత రాంగ్ వేలో వెళ్ళాయి, లేకపోతే రైట్ వేలో కమ్యూనికేట్ అవ్వలేదు, కమ్యూనికేషన్ చేసుకోలేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. Thank you so much for the analysis అక్క.
ఓకే,
ఎందుకంటే మీరు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, పెంపకంలో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి తప్పులు ఉన్నాయి, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయి, అండ్ మరీ ముఖ్యంగా ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఉండదు అనేది మన చేతుల్లో లేకపోయినప్పటికీ ఆ పెంచే టైంలో కమ్యూనికేషన్, తల్లికి బిడ్డకి మధ్యలో ఉండే కమ్యూనికేషన్ చాలా ప్రాపర్గా ఉండాలి, రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి, పిల్లలు మనకి రెస్పెక్ట్ ఇచ్చే విధంగా మనం పెంచాలి అనేది చాలా క్లియర్గా ఇక్కడ మెసేజ్ అనేది అర్థమవుతుంది.
అవును, పెంచాలి. ముఖ్యంగా ఈ ఏజ్‌ని చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని పెంచాలి ఈ ఏజ్‌లో పిల్లల్ని.
అండ్ డెఫినెట్లీ పిల్లల్ని కొట్టడం ఇంకోటి ఇంకోటి అని కాకుండా మన మీద వాళ్ళకి గౌరవం పెరిగేలా వాళ్ళని పెంచడం ఎలా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
హ్మ్.
సో ఈ ఎపిసోడ్ ముఖ్య ఉద్దేశం కూడా అదే. హోప్ అందరూ అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాము. మీకు ఏమనిపించింది, మీ భావాలు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much అక్క.